సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, నా పేరు వచ్చేసి రామచంద్ర.
ఉమ్.
మాది జీవసల్లి, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. సార్, నా పొలంలో రెండు ఎకరాలు యుఎస్ డెబ్బై అరవై ఏడు నాటుకున్నాను.
ఉమ్. ఉమ్.
నాటుకొని ఇప్పటికి డెబ్బై రోజుల పైరు.
ఉమ్.
వర్షం ఎక్కువైనా కూడా కాపు అయితే ఎక్కడ డ్రాప్ కాలేదు, లేత పైరుగానే ఉంది. కానీ డెబ్బై రోజులు అయినా కూడా కాయ మాత్రం ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది.
ఉమ్.
ఈ రకంగా ఉంది. గడుసు కట్టు కాపు కనబడుతున్నది, దగ్గర దగ్గరే కాపు ఇక్కడ చూపాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఉమ్.
ఏ కొమ్మ చూసుకున్నా, సైడ్ బ్రాంచెస్ చూసుకున్నా అట్లే ఉండదు.
ఉమ్.
పంగలకి ఏ పంగలు చూసుకున్నా అట్లే ఉండవు. ఇక చూసుకోవచ్చు ఇక.
ఉమ్. ఎన్ని ఎకరాలు వేసినా?
రెండు ఎకరాలు చేసిన సార్.
ఉమ్.
ఇది వచ్చేసి నేను ఆదంలో కొన్నాను.
ఉమ్.
ఇది వేరే రైతులు కూడా వాడుకోవచ్చు దీంట్లో అయితే ఎటువంటి.
సరే, మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Okay okay six three six one two zero five seven zero eight.
Okay, thank you.